దసరా సందర్భంగా పానగల్లు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శమి పూజ బ్రహ్మాండంగా జరిగింది. ఆ పూజకు సంబంధించిన చిత్రాలు, వేద పఠనము.
సర్వభూతానాం త్వాం యోపక్వేస్యం హరిద్రా కుంకుమకేశాన్ సమర్పయామి. కూర్చోరా పుష్పాణి పూజయామి. కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఋషికేశాయ పుష్పాణి ధూపం ధోరసదరోర్వంతం ధోర్వర్తం గంధాజమాత్రీముక్తానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపనివాంతరం యథాశక్తి నివేదనం.
ఓం ప్రోక్షా పరిశుద్ధ్యా సత్యస్కాల పూర్వోత్తరదేవగ్రహణవీక్ష్యాయ అస్యాం యదస్మాకమస్య. అయ్యా అందరూ కూడా మీ గోత్రము, మీ పేరు, మీ వాళ్ళ పేర్లు ఒకసారి మనసులో చెప్పుకోండి.
నేను చెప్పుకున్నాక నేను చెప్పింది అది. నాన్న ఒక్క నిమిషం, నాన్న ఒక్క నిమిషం నాన్న. మామ సహ కుటుంబానాం శ్రీ అలల్మేల్మంగ పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం విజయ దశమ్యాం అంతర్గతేన విజయదశమ్యాం అంగత్వేన శమి దేవత ఉద్దిశ్య శమి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శమి పూజన అహం కరిష్యే. మీ గోత్రాలు పేర్లు చెప్పుకొని నమస్కారం చేసుకోండి.
చెట్టు అక్కడ శమీవృక్షానికి వేసి నమస్కారం చేయండి.
ఆచమనం సమర్పయామి. స్నానం ఆపోయిష్టాము స్నానం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి, కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి. ఆపోయిష్టాము ఆహతాను ఊర్జేదాతనః మహీరణాయ చక్షయో సమూర్ధాస్థిరోమాతరः. స్నానం సమర్పయామి. వస్త్రార్థమక్షాన్ ధారయామి. ఒక్క నిమిషం ఆగుండి. చెట్టు అప్పుడంటే కొమ్మ ఉండే భయం ఉండే, ఇప్పుడు చెట్టు అయితే పోదు కదా. అప్పుడు కొమ్మ ఉండే కాబట్టి కొబ్బరికాయ కొట్టండి. ఆకు తెంపుతుర్రు, ఆకు తెంపకండి, కొట్టండి. వాళ్ళు కూడా కొట్టి నాని. పరిపాతయా.
గోవింద.
మొదలు దేవుడికి పెట్టినాకనే ఎవరు తీయవద్దు.
ఎవ్వరు కూడా తీయవద్దు. అయ్యా చెప్పండి. శమీ శమీయతే పాపం.
శమీ శమయతే పాపం.
శమీ శత్రు వినాశనం.
శమీ శత్రు వినాశనం.
అర్జునస్య ధనుర్ధారి.
అర్జునస్య ధనుర్ధారి.
రామస్య ప్రియదర్శిని.
రామస్య ప్రియదర్శిని.
శమీ శమీయతే పాపం.
శమీ శమయతే పాపం.
శమీ శత్రు వినాశనం.
శమీ శత్రు వినాశనం.
అర్జునస్య ధనుర్ధారి.
అర్జునస్య ధనుర్ధారి.
రామస్య ప్రియదర్శిని.
రామస్య ప్రియదర్శిని.
సుప్రీదా సుప్రీదా సుప్రసన్న
ప్రసన్నావరద సకల ఐశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛా
లక్ష్మీరమణ గోవింద, శ్రీనివాస గోవింద. స్వామివారికి పెట్టిన ప్రసాదం మనం తీసుకోవాలి. స్వామివారికి పెట్టిన ప్రసాదమే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళంటే కొబ్బరికాయలు కొట్టుకొని నమస్కారం చేసుకొని, నమస్కారం చేసుకొని
బంగారం తీసుకొని రండి, మీ ఇష్టం.
గోవింద.
దేవుని లేపండి.
అమ్మ కొంచెం దూరం.